Doctor BR Ambedkar గారిని తను రాసిన రాజ్యాంగం నిండు సభలో దేశద్రోహి amit sha ambedkar గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు నెమ్మటే విరమించుకోవాలి. అలాగే నువ్వు ఈరోజు ఆ పార్లమెంట్లో మాట్లాడుతున్నావంటే ఓన్లీ డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ దయాదాక్షిణ్యాల మీదనే భారత ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు. ఈ రాజ్యాంగానికి ఎంతో ముప్పుంది, అది కాపాడుకోవటం మన దళితులందరి మీదనే కాదు, ప్రతి ఒక్క భారత పౌరుని మీద ఉందని నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. దేశ ప్రజలారా మీరందరు గమనించండి. ఈ రోజు మనం ఉండి ఇలా స్వేచ్ఛా జీవులతో ఎన్నో దేశాల కంటే మనం ప్రతి భారతీయుడు ఎంతో స్వేచ్ఛగా అనుభవిస్తూ ఎక్కడ ఎలాంటి తారతమ్యాలు లేనటువంటి రాజ్యాంగాన్ని మార్చాలి అనే కుట్రతోటి ఇలా amit sha మాట్లాడుతుండు కాబట్టి అతన్ని ఎమ్మటే మన భారత క్యాబినెట్ మినిస్టర్గా బర్తరఫ్ చేయాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
అందరికీ జై భీమ్. ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ, మొన్న amit sha గారు పార్లమెంట్లో ఏకవచనంతో అంబేద్కర్ని అవమానించడం, అదేవిధంగా మరి స్వర్గం అని కొత్త పదాన్ని పార్లమెంట్లో ఇంప్లిమెంట్ చేసేలాగా స్వర్గానికి పోవడం అనేది ఏందో మాకు అర్థం కాలేదు. గత సంవత్సరాల నుంచి దళితులు బయట వెలివేయబడిన వాళ్ళని అప్పుడు స్వర్గాలు ఎటుపోయినాయి, అప్పుడు నరకాలు ఎటుపోయినాయో అది కూడా ఆయన చెప్తే బాగుంటుండే. రేపటినాడు bjp సభ్యత్వం ఉంటేనే స్వర్గానికి పోతామని చెప్పే దిశలో మరి వీరు దళితుల పట్ల ప్రతి సభలో ఇలా తక్కువ చేసి మాట్లాడడం, విమర్శించి మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అంబెడ్కర్ గారు స్థాపించిన సమతా సైనిక్ దళ్ కావచ్చు, పీపుల్ ఎడ్యుకేషన్ సొసైటీ కావచ్చు, ఆర్పిఐ పార్టీ కావచ్చు, ఇవన్నీ మూకుమ్మడిగా మేము ఈ వాక్యాల్ని ఖండిస్తున్నాము. ఆయన ఎమ్మటే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ఎస్ఎస్డికి, సమతా సైనిక్ దళ్, మరి ఆర్పిఐ, మరి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. ఈ భారతదేశ ముఖ చిత్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబెడ్కర్. భారతదేశం దాటిపోయిన తర్వాత నువ్వు ఏ దేశం నుంచి వచ్చినవంటే నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబెడ్కర్ దేశం నుంచి వచ్చిన చెప్పుకునే అంత గొప్ప భారతదేశ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ని ఒక నిండు సభలో ఒక కేంద్ర మంత్రి, హోంమంత్రి అయి ఉండి 10 ఏళ్ల పాటు హోంమంత్రి పనిచేసుకుంటా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ని ఏకవచనంతో పిలవటమే కాకుండా మాట మాటగా అంబేద్కర్ని ఫ్యాషన్ అయిపోయిందని ఒక అవమానకరమైన రీతిలో మాట్లాడి ఆయన రాసిన రాజ్యాంగంలో, ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారం ఎంపీ అయ్యి, ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారం మంత్రి అయిన అమిత్ షా ఇంత దారుణమైన ఇంత కుటిలత్వంతో మనసులో పెట్టుకొని భారతదేశ ప్రజలందరిపైన, ఆర్యులైనటువంటి వాళ్ళందరూ ఈ దేశ ప్రజలపైన మతోన్మాదంతో ముక్కుమ్మడిగా దాడి చేస్తున్నారు. ఏదో రకంగా ఇంతమందికి వివిధ ప్రాంతాల్లో చేశారు, కానీ ఈరోజు పార్లమెంట్లో చేయడం అంటే డైరెక్ట్గా భారతదేశ పార్లమెంట్ పైన దాడి జరిగిందిగా మీ అందరూ భారతదేశ ప్రజలు మేము అనుకుంటున్నా ఉన్నాం. దీనిపైన ఖచ్చితంగా ఖండించడం కాదు, ఆయన పైన దేశద్రోహం కేసు పెట్టాల్సిందే. కేసు పెట్టి అతన్ని దేశం నుంచి వెలివేయాలని ఖచ్చితంగా మేము కోరుకుంటా ఉన్నాం. అప్పటికి వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆయననే కాదు, ఆయన సమూహాన్ని ఖచ్చితంగా సమూలంగా ఈ దేశం నుంచి వెలివేస్తాం. మమ్మల్ని ఊరి నుంచి వెలివేసిరేమో అప్పుడు, కానీ ఇప్పుడు కుదరదు. ఎందుకంటే డాక్టర్ బాబా రాసిన రాజ్యాంగంలో ఇది భారతదేశపు అంబెడ్కర్ రాజ్యాంగం, అంబెడ్కర్ నడుస్తున్న రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగాన్ని అవమానిస్తే ఎవరినైనా వదిలిపెట్టలేదు. అది ఎంత పెద్ద వ్యక్తి అయినా, ఈ దేశం ఎట్లాంటి వ్యక్తి అయినా అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకోవాలి. అంబెడ్కర్ చెప్పిన ఫలాలు అందరికీ అందేలాగా ఆలోచించాలి. కానీ ఒకరి కోసం దేవుణ్ణి మాకు ఈరోజు దేవుడు అంటుండే తప్ప ఆయన దేవుణ్ణి అనుకుంటే మాకే ఇబ్బంది లేదు. కానీ మా అంబేద్కర్ని, అంబెడ్కర్ రాసిన రాజ్యాంగంలో కూర్చొని అలాంటి అంబెడ్కర్ అవమానిస్తే ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టాం. అతన్ని బర్తరఫ్ చేసేంత వరకు ఈరోజు దేశం మొత్తం ఇలాంటి అంబెడ్కర్ మీద జరుగుతుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంటే అంబేద్కర్ని గుర్తు చేసుకుంటారు. అలాంటి అంబేద్కర్ని అవమానించిన అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం భారత ప్రభుత్వానికి. అందుకొరకే ఈరోజు దిష్టిబొమ్మ దహనం చేసినాం. ఖబర్దార్ దేశ ద్రోహులారా, ఖబర్దార్ దేశ ద్రోహులారా, ఖబర్దార్ భారత రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ అంబెడ్కర్ ఆలోచన వ్యతిరేకంగా ఆలోచించే వ్యతిరేకులారా. జై భీమ్.
మిత్రులారా, ప్రజాస్వామిక వాదులారా, ఈ మధ్యన నిన్నగా మన భారతదేశంలో అత్యున్నతమైనటువంటి పార్లమెంటరీ వ్యవస్థ, ఆ పార్లమెంటులో నిండు సభలో 2 రోజులు భారత రాజ్యాంగం మీద మరి పార్లమెంట్లో ఉన్నటువంటి మేధావులు, పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు అలాంటి పెద్ద గొప్ప సభలో రాజ్యాంగం మీద చర్చ జరగటం, ఆహ్వానించడం జరగడం. కానీ చివరి దశలో మరి రాజ్యాంగ విలువల గురించి డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ యొక్క కృషిని కొనియాడుతూ ఆ నిండు సభలో అనేక మంది యోధులు, పార్లమెంటు సభ్యులు మరి మాట్లాడిన విధానాన్ని తాను హోంశాఖ మంత్రిగా ఉండి తట్టుకోలేక అతను అగమ్యమైన ఆచరణలో అంబెడ్కర్ మీద అక్కసు పెంచుకొని మరి ఓ నిండు సభలో హోంశాఖ మంత్రులు గౌరవనీయులు అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గురించి అంబెడ్కర్ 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 అంటే నువ్వు మాట్లాడే విధానం ఒక వక్రీకరించి మాట్లాడుతున్నావు. అది సభ్యత సంస్కారం ఉన్న వ్యక్తి కాదు మీరు. ఎందుకంటే ఈరోజు అంబెడ్కర్ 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 అనే బదులు ఒక దేవుని స్మరించుకోవాలని మనం అంటున్నాం. మేమేమంటున్నామంటే ఈరోజు భారతదేశ వ్యవస్థ మొత్తం కూడా ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన ఘనత doctor BR Ambedkar drafting committee చైర్మన్గా వారికి ఉన్నది. ప్రపంచంలో అందరూ కూడా మన రాజ్యాంగాన్ని అందరూ కూడా అనుకరిస్తున్నారు. అలాంటి మహానుభావుని గురించి ఈరోజు వ్యవస్థ నడుస్తుంది. తమరు కూడా భారత రాజ్యాంగంలో ఉన్నారు కాబట్టే మీరు ప్రధానమంత్రి కాగలిగారు, మీ ప్రభుత్వం కూడా అధికారంలో రాగున్నది. ఇది తెలుసుకోవాలి మీరు. అలాంటి విషయాలు మర్చిపోయి మీరు ఒక భారత వ్యవస్థ ఉన్న అహర్నిశలు చేసి ఒక స్వాతంత్ర సమరయోధులుగా ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలతో పాటు అందరికీ శ్రామిక శక్తులకు విభిన్నమైన కులాలు, మతాలు, వర్గాలు ఉన్నటువంటి మన రాజ్యాంగానికి అతిపెద్ద భారత రాజ్యాంగం రచించినటువంటి అంబెడ్కర్ గురించి మీరు వక్రీకరించడం మాత్రమే అది మీకు మంచి పద్ధతి కాదు. మరి ఇలాంటి వాడిని, ఇలాంటి హోమ్ మినిస్టర్ను ఎమ్మటే ప్రధానమంత్రి మోడీ గారు తన యొక్క హోమ్ మినిస్టర్ పదవి నుంచి తొలగించాలని చెప్పి ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వారు నిండు సభలో అంత పెద్ద సభలో మాట్లాడే విధానం ఒక ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కూడా వర్తిస్తుంది. కాబట్టి వెంటనే అమిత్ షాపై కూడా మరి అంబేద్కర్ను ఒక ఎస్సీ కులం చెందిన, దళిత కులం చెందిన అంబెడ్కర్ మీద అతను నిండు సభలో మరి వక్రీకరించి అవమానపరుస్తూ మాట్లాడే విధానాన్ని రికార్డ్ చేసుకొని వెంటనే అమిత్ షా మీద ఎస్సీ ఎస్సీ కేసు నమోదు చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా నేను చెప్తున్నా మోడీ గారు కానీ వారు కూడా, మోడీ గారు కూడా దీని విషయంలో సరైన వివరణ ఇవ్వకుండా వారిని సమర్థిస్తుండదు. మీరు ఎంతో దేశ సమైక్యత సమానం అని చెప్తున్నటువంటి గొప్ప మాటలు చెప్తుంటారు, కానీ ఆచరణలో మీరు చేయరు మీరు. మరి అలాంటి మోడీ మీరు కూడా మరి అంబేద్కర్ను అనుచితంగా అంబెడ్కర్ అంబెడ్కర్ని వ్యంగ్యంగా మాట్లాడినటువంటి హోమ్ మినిస్టర్ని కూడా వెనకేసుకోవడం చాలా మీ విలువలకు తగ్గ పని కాదు. మీరు కూడా ఒక క్షమాపణ చెప్పాలి, మీ యొక్క హోమ్ మినిస్టర్ కూడా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇంకో అమిత్ షాకి చెప్తున్నా, అయ్యా ఈరోజు మీ ప్రభుత్వాలు కూడా ఏర్పడ్డామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగ హక్కుల ద్వారానే మీరు వచ్చారు. కాబట్టి మీరు ఎవరైతే నమ్ముకున్న దేవుడు కాదు, మీరు ఎవరు, ఏ దేవుడు మీకు వచ్చి పార్లమెంట్ సభ్యంలో రాయలే, చట్టం రాయలే, చట్టము దేవుడు వచ్చి రాయలే. ఇక్కడ చట్టం రాసింది భారతదేశంలో రాజ్యాంగ నిర్మాతలు. అటువంటి రాజ్యాంగ నిర్మాతలు స్మరించుకోండి. మీరు అన్నారు అంబెడ్కర్ అంబెడ్కర్, రోజు అంబెడ్కర్ నామమే స్మరించుకొని మీరు అతన్నే దైవంగా భావిస్తే ముందు ముందు కూడా నీకు మంచి మోడీ తర్వాత నీకు కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. అది అవకాశం రావాలంటే కూడా నువ్వు ప్రతినిత్యం కూడా స్నానం చేయగానే అంబెడ్కర్ అంబెడ్కర్ అని నువ్వు నమ్ముకున్న దేవునిగా నమ్ముకొని అంబెడ్కర్ నామస్కరణ చేస్తే మీకు మంచిగుంటుందని చెప్పి నేను వారికి సూచనలు చేస్తూ, మరి ఈరోజు మా సూర్యాపేట జిల్లా కేంద్రంలో యువకులు పెద్దలు అందరూ కలిసి మరి అమిత్ షా మీద చేసిన కార్యక్రమం చాలా హర్షించదగ్గది. మరి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కానీ మన రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని ఖండిస్తూ అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి మరి కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నాను, కోరుతున్నాను.
amit sha గారు, మీరు పార్లమెంట్లో చేసినటువంటి బాబాసాహెబ్ అంబెడ్కర్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలని అదే పార్లమెంటు వేదికగా వెనక్కి తీసుకుంటూ భారత సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ, మీరు అంబెడ్కర్ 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 అంటూ దేవుణ్ణి తలుచుకుంటే స్వర్గం వస్తుంది కదా అంటే అమిత్ షా గారికే కాదు, ఈ భారతదేశ ప్రజలందరికీ బాబాసాహెబ్ దేవుడు లాంటి వారే. మా దేవుడు అంబేద్కర్, మా తిండి అంబేద్కర్, మా బతుకు అంబేద్కర్, మా శీలం అంబేద్కర్, మా ప్రగతి అంబేద్కర్, మా భవిష్యత్తు అంబేద్కర్ అని తెలియజేస్తూ అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ అదే పార్లమెంటరీ సాక్షిగా పార్లమెంటులో భారతదేశ ప్రజలందరికీ క్షమాపణలు చెప్పాలని సమతా సైనిక దళ డిమాండ్ చేస్తూ ఉంది. జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! ఖబర్దార్ భారత రాజ్యాంగ వ్యతిరేకులారా! ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా!
amit sha గారు మాట్లాడుతూ పార్లమెంట్ సాక్షిగా ప్రతిదానికి అంబేద్కర్ అంబేద్కర్ అనే దాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు, దీనికన్నా దేవుడిని స్మరిస్తే స్వర్గానికి వెళ్ళొచ్చు కదా అన్నారు. కానీ అమిత్ షా గారికి మనువాదులకు మేము చెప్పేది ఏంటంటే, హిందువులకు భగవద్గీత శ్రీకృష్ణుడు ఎలాగో, రామాయణం రాముడు ఎలాగో, క్రిస్టియన్లకు జీసస్ బైబిల్ ఎలాగో, ముస్లింలకు ఖురాన్ అల్లా ఎలాగో, ఈ దేశంలోని పీడితులకు భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అలాగే. మేము రామనామ స్మరణ చేయడం వల్ల మా బ్రతుకులు ఏం మారలే. వేల సంవత్సరాల నుంచి రామనామ స్మరణ చేస్తూనే ఉన్నాం. కానీ ఊరు బయట అంటరాని వారుగా, దానికి ఫలితంగా అంటరాని వారుగా జీవించాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వచ్చి మాకు రాజ్యాంగం, స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు, అవకాశాలు కల్పించడం ద్వారా మేము ఈ దేశంలో పౌరులుగా గుర్తించబడుతున్నాం.
జై భీమ్!
జై భీమ్, జై భీమ్.
జై భీమ్! కాపాడదాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడతాం, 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 కాపాడతాం.